మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు పేపర్లో దురదృష్టకరమైన వార్త చూడడం జరిగింది. ఏంటంటే డాక్టర్స్ డాక్టర్స్ చదివేవాళ్ళు, పీజీ చదివి చేసేవాళ్ళు లేదా ఆత్మహత్య ధారణలో వెళ్ళాల్సి వస్తుంది. అంటే దీనికి ఏంటంటే కారణం, మనం తల్లిదండ్రులు ప్రతి వారు కూడా తమ పిల్లల్ని ఇంజనీర్గానో డాక్టర్గానో చేయాలి అనుకుంటాం. మధ్యతరగతి వాళ్ళు కానీ, బాగా డబ్బున్న వాళ్ళు కానీ. ఇప్పుడు డాక్టర్ చదవాలంటే ఇదివరకు చిన్న తక్కువ డబ్బుతో అయిపోయేది. వాడు ఎంబీబీఎస్తోనే వాళ్ళు ఏం చేసేవారు, ఒక రకమైన ఆసుపత్రి పెట్టుకుని వాళ్ళు చేసేవారు. ఇప్పుడు అలా కాదనమాట. ఎంబీబీఎస్తో మనం వెళ్ళినట్టయితే ఏమీ రాదు. మరి ఎండీ చేయాలి, ఎంఎస్ చేయాలి, ఫారెన్లో కూడా చదివించాల్సిన అవసరం వస్తుంది. ఇవన్నీ చదివించడానికి ఫైనాన్స్గా చాలా కోట్లు అయిపోతుంది అన్నమాట. కోట్లు అయిపోతున్నప్పుడు వాళ్ళు వచ్చి తిరిగి మనకి సంపాదించి మనకి కార్పొరేట్ ఆసుపత్రిలో మళ్ళీ దానికి ట్రైనింగ్ పొందాలి. వాళ్ళు కూడా ఈ డాక్టర్స్కి కొన్ని టార్గెట్స్ పెడుతున్నారు. అంటే ఇన్ని ఆపరేషన్ చేయాలి ఇది అని చెప్పేసి, అంటే వాళ్ళ బిజినెస్ వాళ్ళది. అయితే ఈ చదువుకునేటప్పుడు కూడా ర్యాంక్ రావడానికి దగ్గర నుంచి ఈ కుర్రోడు కానీ అమ్మాయి కానీ ఎంతో టెన్షను అనుభవించవలసి వస్తుంది. రాకపోతే రాదు. ఒక్కోసారి రెండు మూడు సంవత్సరాలు ఆ ర్యాంకు సంపాదించడానికి టైము అయిపోతుంది. ఈ లోపుగా ఎంతో టెన్షను, బాధ అనుభవించాల్సి ఆ కుర్రోడు అనుభవిస్తున్నాడు. దీంతో మరి తల్లిదండ్రుల యొక్క సమస్య ఏంటంటే, వాళ్ళు ఫైనాన్స్గా కొన్ని కొన్ని వీక్ అయితే ఆ డబ్బులు తేలేక చాలా బాధలు పడాల్సిన అవసరం అవుతుంది. కోట్లు అయిపోతుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ కాలేజీల్లో కూడా ర్యాగింగ్ ఇటువంటివి జరుగుతున్నాయి. ఈ వీటితో ఫైనాన్స్గా తల్లిదండ్రులు బాధపడుతున్నారనే బాధ ఒకటి, డబ్బున్న వాళ్ళకైతే పర్వాలేదు. తర్వాత ర్యాగింగ్ బాధ ఒకటి, ఈ ఆడపిల్లలు ఈ బాధ ఇవన్నీ పడాల్సి వస్తుంది అన్నమాట. దీనికి మానసిక ఒత్తిడి ఎక్కువైపోయి నూట ఇరవై ఎనిమిది మంది ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఎంత దారుణం చూడండి.
ప్రభుత్వం కూడా వీళ్ళకి కౌన్సిలర్స్ని ఏర్పాటు చేస్తుందిట. ఒక రకమైన ఆత్మహత్యా భావం. అసలు ఏ వృత్తి అయినా మనం జీవించే హక్కు ఉందన్నమాట మనకి. జాలీగా ఉండాలి తప్ప ఏదో ఇంకా అదే పనిగా సంపాదించేయాలి, డబ్బులు సంపాదించాలి ఈ విధంగా అనుకుంటే చాలా మనకి ఇంకా ఒత్తిడికి గురైపోయి ఇప్పుడు ఏ వృత్తిలో అయినా సరే ఇంజనీరింగ్ అవనివ్వండి, లేకపోతే అందరికీ ఇంజనీర్లు ఎలా అయిపోతారు? ఈ వాడి రంగంలో వాడికి ఒక్కొక్కడికి నటన చేయాలని ఉంటుంది, ఒక్కొక్కడికి ఏమో వేరే బిజినెస్ చేయాలని ఉంటుంది. అదే బిజినెస్ ఏం చేస్తావు? తల్లిదండ్రులు ఒప్పుకోరు, నువ్వు డాక్టరే అవ్వాలి నాయన అంటాడు. వీడు తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో కార్పొరేట్ విద్యా సంస్థలో వేస్తారు. వాడు రాత్రి పగలు తవ్వుతూనే ఉంటాడు. తవ్వుతూనే ఉండేసరికి వీడికి అందరికీ అదే ప్యాషన్ మీద ఉండరు కదా. కొంతమంది వీక్గా ఉంటారు మానసికంగా. వాళ్ళు ఇటువంటి ఆత్మహత్య ధోరణిలోకి వెళ్తున్నారు. తల్లిదండ్రులు కూడా చూసుకోవాలి పిల్లల్ని. వచ్చిన తర్వాత ఈ డాక్టర్ అయిపోయి వస్తాడు, వచ్చిన తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు ఎంతో పడుతుంది. అప్పుడు పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వడం కూడా లేట్ అయిపోతుంది. తల్లిదండ్రి ఇంత ఖర్చు పెట్టి చేస్తుంటే వాడు వచ్చేసరికి ఎండి అయ్యి అన్ని వాడి నిజంగా సంపాదనలోకి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది అన్నమాట. డాక్టర్ వృత్తిలో టెన్షన్ టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ రోగికి తగ్గుతుందా లేదా, లేదా ఆపరేషన్ చేసేటప్పుడు టెన్షన్లు, ఇవన్నీ కూడా తీసుకుని అసలు జనరల్గా డాక్టర్ వృత్తే ఇది జీవన ప్రమాణం తక్కువ అని చెప్పేసి వచ్చిందనమాట. అసలు డాక్టర్ మరి లేకుండా ఎలాగా? వాళ్ళు అసలు దైవ స్వరూపులు, వాళ్ళు మనుషులు బతికించేది వాళ్ళే. డాక్టర్ అంటే సామాన్యం కాదు. అంచేత వాళ్ళకి ప్రభుత్వం కూడా ఫీజులు తగ్గించి ఇన్ని కోట్లు అవ్వకుండా చేసి మరి ఎటువంటి టెన్షన్ లేకుండా చేయగలిగితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మీ అభిప్రాయం ఎటు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. Thank you very much.